హాయ్ అండి, ఈవేళ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈవేళ అయితే మనం చేయబోయే కర్రీ కాకరకాయ. కాకరకాయ మసాలా పెట్టి వండుతాను, సూపర్గా ఉంటుందండి. నేను ఎలా వండుతానో మీరు నేర్చుకోండి. ఇదిగోనండి, దీన్ని ముచ్చికి ఇలా తీసేసుకోవాలి, దీన్ని ఇలా తీసేసుకోవాలి. ఇది కొద్దిగా లోనకి తీసుకోవాలన్నమాట. తీసుకుని దీన్ని టెనస్కుంటూ లోన గుంజంతా ఇక్కలన్నీ తీసేసుకోవాలి. ఇదిగోనండి, ఇదే విధంగా ఖాళీగా చూసుకుంటే ఇందులో మనం ఉల్లిపాయ ముద్ద, మసాలా అన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదే విధంగా అన్ని కన్నాలు అయితే పెట్టేసుకున్నాను. ఈ కడిగేసుకుని చక్కగా వా వాడిపోతాయి కదా వాటర్, ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. ఇందులో మన బాండ్లు పొయ్యి మీద పెట్టిన మసాలా అయితే మనం రెడీ చేసుకో. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు, ఒక చెంచా ధనియాలు, అర స్పూన్, రెండు లామొక్కలు, నాలుగు చిన్న దాల్చిన చెక్క. నూనె బాగా వేపేసుకుందాం. వెల్లుల్లిపాయలు, పాదులు, అల్లం ముక్క, ఇందులో టమాటా కూడా వేసుకుని వేపేసుకుందాం. అయితే మగ్గిపోయిందండి. చల్లరాక మిక్సీ పట్టుకుందాం. అయితే ఆడేసుకుందామండి. మనం అందులో పెట్టేసుకుందాం. కాకరకాయలు మసాలా ఇది పెట్టుకుందాం. ఈ మిశ్రమంలో మనం పసుపు, సాల్ట్, కారం వేసుకుని బాగా కలుపుకుందాం. కలిపేసుకున్నామండి. ఈ మిశ్రమాన్ని కాకరకాయలో కూరుకుందాం. ఇంకో ఇదే విధంగా ఈ మసాలా అంతా ఈ కన్నంలోకి ఇలా కూరుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. అన్నీ ఇదే విధంగా మసాలా అయితే కూరుకున్నాను. కూర అయితే తాలింపేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె కాగిపోయిందండి. ఒకటి ఒకటి నూనెలో అయితే ఇలాగే యాడ్ చేసుకుందాం. అన్నీ యాడ్ చేసుకున్నానండి. ఇదైతే సిమ్లో అయితే పెట్టుకొని మనం మగ్గబెట్టుకుందాం. కొద్దిగా ఆకండి బిర్యానీ, కొద్దిగా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీకి. అలాగే మూడు పచ్చిమిర్చి కోసి చేసుకుంటున్నాను. ఎవరికైనా హెల్ప్ వద్దని అయితే ఛానల్ అయితే పెట్టానండి. వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్లు మాత్రం తక్కువ వస్తున్నాయండి. మీరు లైక్ కొడితే ఇంకో నలుగురు షేర్ అవుతుంది కదా వీడియో, వాళ్ళు చూస్తారు చక్కగాను. మీరు మీరు కలిస్తేనే కదా మనం అందరం కలిపే కదా హెల్ప్ చేయగలం. మిగిలిన మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. నూనె ఇలాగే మగ్గి మగ్గి పెట్టుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఇందులో మనం పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పాలు అయితే యాడ్ చేస్తున్నాను. కర్రీ సూపర్గా గ్రేవీతో కాకరకాయ మువ్వంకాయ లాగా మనం కూర వండుకున్నాం, సూపర్గా ఉంది. చూసారా ఎలా.